నమస్తే, నేను శ్రీనివాస్, మీరు చూస్తున్నారు స్ఫూర్తి ఇండియా న్యూస్. న్యూస్ బులెటిన్ చూద్దాం. అంతకుముందు స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రేక్షకులు కావచ్చు, అటు భక్తులకు కావచ్చు, 50 మంది భక్తులకు కావచ్చు, ఒక మనవి, జనహితం కోసం ఈ యొక్క సందేశం చెప్పడం జరుగుతుంది. దయచేసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, అలాగే క్రౌడ్ జనసందోహం ఉన్న సమయంలో దర్శనానికి ఆరాటపడి ఆవేశపడి ప్రాణాలకు మీద తెచ్చుకోకండి. ఆ భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు, అన్ని వేళలా మనకు దర్శనార్థం అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి కాస్త సమయం కోసం వేచి చూసి ఆ దైవ దర్శనం చేసుకోవడంలో ఏ తప్పు లేదు. ఆ స్వామి కావచ్చు, ఆ అమ్మవారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఏ దర్శనం కోసం ఏ ఆలయానికి వెళ్ళారో ఆ దైవం మీరు వేచి చూసి కాస్త ఆలస్యంగా క్రౌడ్ తగ్గిన తర్వాత దర్శనం చేసుకుంటే మిమ్మల్ని అనుగ్రహించకుండా ఉండరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Stay safe, stay tune, Spoorthi India News.
Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వరాలయం ఆవరణలో కార్తీక పౌర్ణమి వేడుకలు భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ పుణ్య సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా భక్తుల రద్దీతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఈ భక్తి వాతావరణంలో కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు కూడా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దివ్య దర్శనం కోసం ఆలయానికి విచ్చేయడం విశేషం. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దంపతులను దక్షిణ గోపురం వద్ద ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు పూర్ణకుంభంతో ఘనంగా ఆహ్వానించారు. తరువాత వారు ఆలయ ప్రాంగణంలోని గోశాలలో గోమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి గోసేవలో పాల్గొన్నారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల సన్నిధిలో దీపారాధన చేసి దర్శించుకున్నారు. తరువాత గురుదక్షిణామూర్తి మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల చేతుల మీదుగా శుభాశీర్వచనాలు అందుకున్నారు. ఆపై ఆలయంలోని మృత్యుంజయలింగం వద్ద కూడా ప్రత్యేక అర్చనలు జరిపి సమస్త ప్రజలకు శాంతి, ఐశ్వర్యం కలగాలని ప్రార్థించారు. ఈ సందర్భంలో ఆలయ వేద పండితులు మంత్రోచ్చారణల మధ్య ఎమ్మెల్యే దంపతులకు తీర్థప్రసాదాలు, స్వామి అమ్మవార్ల చిత్రపటం అందజేశారు.
ఈ కార్యక్రమంలో ఆలయ EO Bapireddy, AEO Mohan, inspector Venkataswamy తదితర ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఆలయ ఆవరణలో ఎమ్మెల్యేను దర్శించుకున్న భక్తులు అభినందనలు తెలియజేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో జ్యోతిర్లింగ దర్శనం కోసం రాష్ట్రం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు తరలివస్తూ ఓం నమఃశివాయ నినాదాలతో పరిసరాలు మార్మోగుతున్నాయి. ఆధ్యాత్మిక కాంతుల మధ్య భక్తి, ఉత్సాహం, ప్రజాప్రతినిధుల విశ్వాసం కలిసి కార్తీక పౌర్ణమి వేడుకలకు ప్రత్యేకతను తెచ్చాయి. భక్తి రిపోర్ట్ శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్. స్టే ట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయగలరు. మరిన్ని ఇలాంటి భక్తి సమాచారాన్ని మీకు అందించేందుకు మీ ఊర్లో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను Spoorthi India news desk number 95813322కు వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. మీ పేరును తప్పక జత చేయగలరు. ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం? మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి లేదా ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
సవేద పశ్యత సౌభాగ్యమస్యై దత్వాయ శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణ.
కార్తీక దామోదర దేవతా అనుగ్రహ ప్రసాదేన సకలాభీష్ట సిద్ధిరస్తు.